Hi friends, welcome back to our channel Today Mosam rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ అలాగే హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు బత్తాయి స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ హైదరాబాద్ మార్కెట్లో అయితే నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరిగింది. అలాగే ఢిల్లీ మార్కెట్లో స్టాక్ కొంచెం తగ్గింది నిన్నటి మీద పోల్చుకుంటే. ఇంక ఇక్కడ హైదరాబాద్ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు స్టాక్ వచ్చేసి మొత్తం డీసీఎం ప్లస్ బొలోరాలు కలిపి అరవై మూడు వెహికల్స్ దాకా అయితే రావటం జరిగింది. సారీ, సిక్స్టీ ఎయిట్ వెహికల్స్ అయితే రావటం జరిగింది. Thirty seven plus thirty one మొత్తం సిక్స్టీ ఎయిట్ వెహికల్స్ అయితే రావటం జరిగింది హైదరాబాద్ మార్కెట్కి. అలాగే ఇంకా ఢిల్లీ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు ఢిల్లీ మార్కెట్లో మొత్తం తొంభై ఐదు వెహికల్స్ అయితే రావటం జరిగింది. నైంటీ ఫైవ్ వెహికల్స్ అయితే రావటం జరిగింది ఢిల్లీలో. చూడాలి ఈరోజు ధరలు ఎలా పడతాయని. ఢిల్లీ హైదరాబాద్ పది గంటల పైన రేట్లు అప్డేట్ చేస్తాను.